ప్యారిస్లో జరిగే Cannes ఫిలిం ఫెస్టివల్కు మనం కనుక వెళితే అక్కడ సినిమాలు అండ్ సెలబ్రిటీలు కనిపిస్తారు. కానీ ఈసారి అంతా కూడా అందరూ షాక్ అయిపోయారు. మన భారతీయ మహిళ Parul Gulati నిస్ హెయిర్ బ్రాండ్ మాల్కిన్ తను విక్రయించే హెయిర్ ఎక్స్టెన్షన్తో తయారైన డ్రెస్ వేసుకొని రెడ్ కార్పెట్ పై అడుగు పెట్టడం జరిగింది. ఇది ఫ్యాషన్ కాదు, ఇదొక బిజినెస్ మాస్టర్ ప్లాన్ అని మనము చెప్పొచ్చు. ఇతర సెలబ్రిటీలకు డబ్బు ఖర్చు చేసే బదులు ఆమె తనే బ్రాండ్ అంబాసిడర్ గా మారడం జరిగింది. ఇది గ్లోబల్ మార్కెటింగ్ మూవ్మెంట్ అని కూడా మనం చెప్పొచ్చు. ప్రతి ఫ్యాషన్ మెగాజైన్, బిజినెస్ ఛానల్ ఆమెను కవర్ చేయడం జరిగింది. ఒక ఉత్పత్తిని అమ్మడం కన్నా ఆ ఉత్పత్తిగా మారడంలో ఎంతో గొప్ప విషయం ఉందని మనము తెలుసుకోవాలి. అదే ఈరోజు భారతీయ ఎంటర్ప్రీనియర్ మైండ్ సెట్ అని కూడా మనం చెప్పొచ్చు. ధైర్యం అండ్ విజన్ అండ్ ఎగ్జిక్యూషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. మీరు మీ బ్రాండ్ ఏదైతే ఉందో దానికి ప్రపంచ దేశాలు మాట్లాడుకోవాలనుకుంటే మనమే బ్రాండ్ అంబాసిడర్ అవ్వాలి. పారుల్ గారు చూపించింది ఇక్కడ గ్లామర్తో పాటు గ్రాండ్ బిజినెస్ స్ట్రాటజీ అని కూడా మనం చెప్పొచ్చు. నిస్ హెయిర్ కి మాల్కిన్ మార్కెటింగ్ మైండ్ సెట్ అని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. ఇలాంటి స్టోరీస్ అండ్ బిజినెస్ రిలేటెడ్ కోసం learn to earn channel follow అవ్వండి. Thank you so much.